పార్లమెంట్లో అంబేద్కర్ని అవమానించినందుకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలని, ప్రధానమంత్రి మోడీ క్షమాపణ చెప్పాలని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు షేక్ సైదాడిమాండ్ చేశారు. జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ దేశ మనుగడకు కారణమైన రాజ్యాంగం రాసినటువంటి, ఈ దేశం అందరి చేత యుగపురుషుడిగా కీర్తించబడుతున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద, ఆయన రాసినటువంటి రాజ్యాంగం మీద బురద చల్లటం బీజేపీకి అలవాటుగా మారిందని, పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ని అవమానించినందుకు రేపటి నుంచి 26వ తేదీ వరకు జిల్లా అంతటా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ పేరుతో నిరసన కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు.
షా గారు రాజ్యసభలో డాక్టర్ బాబుసాహెబ్ అంబేద్కర్ గారి గురించి అనుచితంగా వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు మరి గత కొంతకాలం prakasham జిల్లాలో కూడా అంబేద్కర్ గారి విగ్రహం వద్ద అంబేద్కర్ గారి చిత్రపటాలతోటి ఒక నిరసన కార్యక్రమాన్ని కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి గతంలో నిర్వహించిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు దేశవ్యాప్తంగా ఏఐసిసి అలాగే రాష్ట్రానికి సంబంధించి పిసిసి ఆధ్వర్యంలో షర్మిలారెడ్డి గారి ఆదేశానుసారం జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనేటువంటి ఒక ట్యాగ్ లైన్ తోటి ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. 9/1/2025 అంటే రేపటి నుంచి ఈ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. 9వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు జిల్లాలో వివిధ కార్యక్రమాలు మరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున వివిధ నియోజకవర్గాల సమన్వయకర్తల నాయకత్వంలో ఈ కార్యక్రమాలు జిల్లా ముఖ్య నాయకుల సారథ్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. 1వ తారీఖున మండల అలాగే నగరం అలాగే వివిధ గ్రామాల్లో పంచాయతీల ద్వారా తీర్మానాలు చేయించటం, అంబేద్కర్ గారికి క్షమాపణ చెబుతూ అమిత్ షా క్షమాపణ చెప్పాలని కోరుతూ ఒక తీర్మానాన్ని మరి గ్రామ పంచాయతీలు ఎవరైతే పంచాయతీ అధ్యక్షుడికి, నగరం అయితే మేయర్ గారికి, మున్సిపల్ అయితే మున్సిపల్ చైర్మన్ గారికి, మున్సిపల్ చైర్మన్ లేకపోతే కమిషనర్ గారికి ఒక అర్జీ ఇచ్చి మీరు మీ యొక్క కమిటీలో తీర్మానం చేయండి, గ్రామ పంచాయతీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టండి, ఆమోదించండి. అలాగే నగరంలో అయితే మేయర్ గారి సారథ్యంలో ఈ యొక్క అమిత్ షా క్షమాపణ చెప్పాలని చెప్పి ఒక తీర్మానాన్ని ఒక ఆమోదించే విధంగా, అలాగే మున్సిపాలిటీలో అయితే మున్సిపల్ చైర్మన్ సారథ్యంలో ఈ యొక్క తీర్మానం చేయించే విధంగా డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి 9వ తారీఖు అంటే రేపు ఉదయం 11, 12 ఆ గంటల సమయంలో అందరూ కూడా మరి ఒక వినతిపత్రం సమర్పిస్తారు. అట్లాగే Ongole సంబంధించి Ongole నియోజకవర్గ సమన్వయకర్త సోదరుడు బిఆర్ గౌస్ సారథ్యంలో మున్సిపల్ చైర్మన్ గారిని, నగర మేయర్ని కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇస్తారు. తర్వాత అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ఈ యొక్క క్షమాపణ పత్రం, అమిత్ షా క్షమాపణ కోరుతూ రాసిచ్చినటువంటి ఒక పత్రాన్ని కూడా అంబేద్కర్ పాదాల చెంత పెట్టి నిరసన తెలియజేయడం కూడా జరుగుతుందని చెప్పి, ఇది అన్ని నియోజకవర్గాల్లో, prakasham జిల్లాలో ఉన్నటువంటి 8 అసెంబ్లీ నియోజకవర్గాల్లో, వివిధ నియోజకవర్గ కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో మరి ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అలాగే 12/1/2025 ఈ యొక్క ఆ రోజున 12/1/2025 రాజ్యాంగ పీఠిక, రాజ్యాంగంలో పీఠిక ప్రకటన, రాజ్యాంగ ప్రకటన అది ఒక పాంప్లెట్ రూపంలో దాన్ని తీసి ఆ పాంప్లెట్ని అన్ని ఆర్టీసీ బస్ ప్రాంగణాల్లో, అలాగే షాపింగ్ మాల్స్లో, మార్కెట్స్ ప్రాంతాల్లో, అలాగే జనజీవనం ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో, స్ట్రీట్స్లో ఈ పాంప్లెట్స్ పంచి అందరికీ బీజేపీ చేస్తున్నటువంటి విద్వేషపూరిత పాలన, ఏ విధంగా వాళ్ళు విద్వేషపూరితంగా పరిపాలన చేస్తూ ఉన్నారు, రాజ్యాంగాన్ని ఏ విధంగా విధ్వంసం చేస్తూ ఉన్నారు, అంబేద్కర్ గారిని, బాపూజీని ఏ విధంగా దూషిస్తున్నారు అనేటువంటి విషయాన్ని ప్రజలకు తెలియపరచడం జరుగుతుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే 22వ తారీఖున 22/1/2025 అంటే పండగ వెళ్ళిన తర్వాత, అంటే 12వ తారీఖు కార్యక్రమం అయిపోయిందో, సంక్రాంతి, కనుమ, భోగి ఇవన్నీ పండుగలు ఉంది కాబట్టి పెద్ద పండుగ. 22వ తారీఖున అంబేద్కర్ విగ్రహం వరకు ఇది జిల్లా స్థాయి కార్యక్రమం. ఇది దీన్ని జిల్లా స్థాయిలో మరి ఒక పెద్ద ఎత్తున ఒక 2-3 కిలోమీటర్ల మేర పాదయాత్ర చేసి అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఈ యొక్క పోస్టర్లు పట్టుకొని డిసిసి అధ్యక్షుడితో పాటు ముఖ్య నాయకులు, వివిధ బాధ్యతల్లో ఉన్నటువంటి నాయకులు, అలాగే నియోజకవర్గ సమన్వయకర్తలు, ప్రధానంగా 8 అసెంబ్లీ నియోజకవర్గాల సమన్వయకర్తలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ యొక్క అంబేద్కర్ గారి పటాలు మనం చేపట్టుకొని అందరం కూడా ఒక 3 కిలోమీటర్ల పాదయాత్ర. ఈ పాదయాత్ర కూడా ఎక్కడి నుంచి నిర్వహించాలా ఏందనేది కూడా మరలా ఒకసారి కూర్చొని మాట్లాడుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని జిల్లా స్థాయిలో మరి పెద్ద ఎత్తున నిర్వహించడానికి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున అన్ని నియోజకవర్గ సమన్వయకర్తలతో సమన్వయం చేసుకుని ఈ కార్యక్రమం ముందు తీసుకెళ్తామని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే చివరిగా 23/1/2025 ఏదైతే మనం 12వ తారీఖున పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నామో రాజ్యాంగ పీఠిక ప్రకటనకు సంబంధించి 23వ తారీఖున, అంటే స్కూల్ సెలవులు కూడా అయిపోతాయి కాబట్టి అన్ని పాఠశాలలు, కళాశాలలు విద్యార్థులకు కూడా ఈ యొక్క పాంప్లెట్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ఇది దీనికి సంబంధించి కార్యక్రమం. అలాగే జిల్లా సంబంధించి కూడా అనేక పార్టీ సంస్థాగత నిర్మాణానికి సంబంధించి కూడా ఇప్పటికే మరి ఒక 6 నియోజకవర్గాలకు సంబంధించి మండల కమిటీ అధ్యక్షుల, ఉపాధ్యక్షుల జాబితాను కూడా జిల్లా పార్టీకి పంపించడం జరిగింది. ఇంకా మరో 2 నియోజకవర్గాల నుంచి రావాల్సి ఉంది. అలాగే త్వరలోనే జిల్లా పార్టీ కార్యవర్గాన్ని కూడా ఏర్పాటు చేసి జిల్లాలో పార్టీని ముందు తీసుకెళ్ళడానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక విషయం ప్రధానంగా మీతో మాట్లాడాల్సింది, ఈరోజు ప్రధానమంత్రి గారు అమిత్ షా గారు విశాఖపట్నం వస్తూ ఉన్నారు. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారేమో ప్రధానమంత్రిని స్వాగతిస్తూ పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టి పెద్ద పెద్ద ఫ్రంట్ పేజీలో యాడ్లు ఇచ్చి ఆయనకు స్వాగతం చెబుతూ ఉన్నాడు. రాష్ట్ర ప్రజలు మరి చంద్రబాబు ఏమో ఆయన రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే ఈ రాష్ట్ర ప్రజలు మాత్రం ఎదురు చూస్తూ ఉన్నారు. అయ్యా మోడీ గారు, స్టీల్ ప్లాంట్ సంగతి ఏందని చెప్పి తేల్చమంటున్నారు. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా మీరు ఎప్పుడు ఇస్తారో మరి ఈరోజు ఈ సభలో చెప్పమని చెప్పి అడుగుతూ ఉన్నారు. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు పరం కాకుండా మీరు మేము సేల్కి అప్పచెప్తా ఉన్నటువంటి ఒక మాట ఇవ్వమని చెప్పి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉంది, రాష్ట్ర ప్రజలు కోరుతూ ఉన్నారు. అలాగే పోలవరం ప్రాజెక్టును కూడా మీరు సత్వరం పూర్తి చేసే విధంగా.